హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నాను అనుకుంటున్నాను. సంక్రాంతి రోజు మేము అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాం. భోగికి సంబంధించిన వీడియో అయితే ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను. చూడలేని వాళ్ళైతే తప్పకుండా చూడండి. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. సంక్రాంతి రోజు అమ్మ వంటి దగ్గర ముగ్గులు అయితే ఇలా ఉన్నాయి. నెక్స్ట్ వీడియో అంతా సరదా సరదా సంభాషణలతో ఒరిజినల్ వాయిస్ తోటే పెడతానే. దానికి వేసినప్పుడు
ఏమైనా చెప్పాలా?
ఏం చెప్పక్కర్లేదు, తీస్తే చాలు. మేము వీడియోలు పాటలు పెట్టుకుని వాటికి వాయిస్ ఓవర్ తర్వాత ఇచ్చుకుంటాం. అయ్యా రెండు అయితే మళ్ళీ ఇంకోటి వేస్తాను అలాగా. ఎక్కువసేపు అక్కర్లేదు, వాడే చిన్న మొక్క అందులో. అయిపోయింది, తీసి. నేను బూర్లు వేసేటప్పుడు పెద్దన్నయ్యని అన్నయ్య వీడియో తీవా అన్నాను. పెద్దన్నయ్య అయితే ఈ సంవత్సరమే సంక్రాంతికి సౌదీ నుంచి వచ్చాడు. అన్నయ్య అయితే బూర్లు వేసిన వీడియో తీశాడు. తర్వాత మార్నింగ్ నేను వెళ్ళేసరికి పెద్దలకి మూల అన్నీ కూడా నైవేద్యం పెట్టాలి కదండి, వాటికి సంబంధించి అన్నం, కలగూర, పప్పు, పరమాన్నం అన్నీ కూడా అమ్మ రెడీ చేసేసింది. చిన్నొద్దునైతే మూలకు కావాల్సిన గారెలు వేసింది, నేనేమో బూర్లు వేసాను అనమాట. తర్వాత అందరి టిఫిన్స్కి గారెలు బూర్లు అన్నీ నేను వేశాను. పెద్దొదిన చిన్నొదిన ఇద్దరూ కలిసి పెద్ద ఇంటి కోడలుగా పెద్దలకు పెట్టాల్సిన అన్నీ కూడా చాలా అంటే బాగా పెట్టారండి. నాన్నగారికి, నానమ్మకి, తాతయ్యకి, అలాగే మా చిన్నన్నయ్యకి కూడా మొత్తం అన్నీ ఇలా మూల పెట్టేశారు. అలాగే మనం పెట్టవలసిన బట్టలు, రేగిపళ్ళు, చెరుకు ముక్కలు, అటుకులు అన్నీ కూడా పెద్దల దగ్గర పెడతారండి. సంక్రాంతి రోజు అయితే తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో ఉన్న పెద్దలకి ఇలాగా మూల బట్టలు, నైవేద్యం అన్నీ పెడతా ఉంటారన్నమాట. సంక్రాంతి పండుగలో ముఖ్యమైనది రెండో రోజు అనమాట. సంక్రాంతికి అందరి రైతులకి పంట చేతికి వస్తుంది కదండి. పంట చేతికి వచ్చాక ఇలా పెద్దల్ని తలుచుకుంటూ సంక్రాంతి జరుపుకుంటారు.
వెంకట రమణేశ్వర తాతయ్య గారి పేరు చెప్పండి. అప్పారావేశ్వర ముత్తాతయ్య గారి పేరు చెప్పండి. చెన్నయ్యేశ్వర దాసాయాః వసురుద్ర ఆదిత్యయాః సర్వే కారుణ్యాయాః అనుకోండి. సర్వే కారుణ్యాయాః చేతికి ఇచ్చేసేయండి. బ్రాహ్మణ భోజనార్థం అనుకోండి. శాఖ స్వయం పాకదానం అనుకోండి. సర్వదేవత ప్రసాద సిద్ధిరస్తు మహంత సర్వదేవత ప్రసాద సిద్ధిరస్తు. అయ్యా దాన్ని అక్షంతలు వేస్తాను.
వారి కోసం బిర్యానీ చేసింది. గార్నిష్కి బంతిపూల బిర్యానీ అంటే ఇది. ఎవరికమ్మా ఇది? ఫ్లవర్ బిర్యానీయా? ఎవరి కోసం చేసావు? నోటితో చెప్పు.
ఎవరి కోసం? మావయ్య కోసం. అది చెప్పు, అదిగో మాట్లాడు.
మావయ్య కోసం ప్రేమగా ఫ్లవర్ బిర్యానీ ఇచ్చి అమ్మ మావయ్యకి తినేస్తారు. టేస్ట్ చెప్పమని ఎలా ఉందో.
గార్నిష్ కూడా చేసావే. నువ్వు వద్దు, ఫస్ట్ నువ్వు తినే కొంచెం.
చెప్పత్తా.
మామయ్య కోసం, నా కోసం, అమ్మమ్మ కోసం.
తెచ్చిందమ్మా, మాయ తెచ్చింది, నాకు తెచ్చింది. తినవే తల్లి, నువ్వు కూడా.
కాదే,
వెళ్ళు, వస్తారు ఇంకా తల్లి కూడా వెళ్ళారు. వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళు.
కృష్ణ అర్పణమస్తు.
ఇదిగో ఈ పిల్ల కనిపించట్లేదు.
స్కూటీ ఎక్కిచ్చే.
దూకులేస్తారేంటి?
ఏ ఆకాశాన్ని తీకు నువ్వు.
తీసుకో, ప్లేట్ తీసుకో. ఇగో దండం పెట్టుకో దేవుడికి. ఇక్కడ తన్వి, ఇక్కడ ఇక్కడ ఇగో ఇక్కడ దేవుడు ఉన్నాడు చూడు.
కృష్ణార్పణమస్తు.
నేను వేసాను.
దండం పెట్టుకో. ఇక్కడ పెట్టి ఇగో బొట్టు పెడుతున్నా.
ఆవేటి కూరలు వదిలేసింది.
రేపు తోటి ఆఖరమ్మ అక్కడ ఉంటారా? ఇవ్వండి ఆఖరి రోజు. రేపు స్వయంపాక దానం ఇవ్వండి. రేపు సంవత్సరానికి ఒకసారి వచ్చి హరిదాస్ గారికి 101 రూపాయి పెట్టి ఇవ్వండి. ఉత్తి రోజున అడగను. సంవత్సరానికి అదొకటి. ఆ ధర్మమే శ్రీరామ రక్ష. ముందుగా వస్తాడు హరిదాసు, ఎవరిని కూడా రూపాయి అడగడు. హరినామ సంకీర్తన చేస్తూ వెళ్ళిపోతాడు. ఆఖరి రోజున ఇవ్వాలి. మళ్ళీ సంవత్సరానికి కదండి వచ్చేది.
రేపు ఎన్నింటికి వస్తారా ఇంటికని?
అది రేపు.
సంక్రాంతి రోజు పెద్దలకు పెట్టే బట్టలు మన పెద్దవాళ్ళ పేరు చెప్పి ఎవరికైనా ఇస్తామండి. అలాగే పంతులు గారు కూడా మొత్తం స్వయం పాకం అది ఇచ్చి బట్టలు పెడతాం అనమాట. అలా పంతులు గారు వచ్చారు. పెద్దన్నయ్య పెద్దదన అయితే పంతులు గారికి అన్నీ ఇచ్చేసిన తర్వాత మా తన్వీలైతే ముందు రోజు మావుళ్ళమ్మ తీర్థంలో కొన్ని బొమ్మలు కొనుక్కొచ్చిందండి. అప్పటి నుంచి అయితే అసలు ఆ బొమ్మలతోటి రకరకాల వంటలు చేసి పెట్టేసింది. బంతిపూల బిర్యానీ, పాస్తా పులుసు అంట. ఆ హడావిడి తర్వాత హరిదాస్ గారికి అలా బియ్యం అవి వేసామన్నమాట మొత్తం. ఈ లోపల చిన్నొదినైతే బిర్యానీ వండిందండి. అమ్మ మొత్తం వెజిటబుల్స్ అయ్యి కట్ చేసి సాంబార్కి సంబంధించి మొత్తం అంతా కూడా ప్రిపరేషన్స్ అన్నీ కూడా చేసి అక్కడ పెట్టిందండి. చిన్నొదిన ఇదిగోండి వెజ్ బిర్యానీ చేస్తుంది. వెజ్ బిర్యానీలో ఆనియన్స్ కూడా చాలా సన్నగా కట్ చేసింది. ఫ్రైడ్ ఆనియన్స్ కింద పైన వేద్దామని చెప్పి కొన్ని ఆనియన్స్ అయితే తీసేసి మొత్తం వెజిటబుల్స్ అన్నీ కూడా వేసేసి వేగిచ్చేసిన తర్వాత బిర్యానీ ప్రిపరేషన్ అయితే చాలా బాగా చేసిందండి. వెజ్ బిర్యానీ అన్నా కూడా తన ఏదైనా పని చేసినా వంటల మీద చాలా కాన్సన్ట్రేట్గా చేస్తుందన్నమాట. అలా తన బిర్యానీ కోసం బయట పెద్ద స్టవ్ పెట్టి చేసేసింది. ఈలోపు నేనైతే ఆలు బఠానీ కూర చేసేసాను. అలాగే పక్కన మటన్ కర్రీ కూడా వండేసానండి. తర్వాత సాంబారు ఒక పక్కన పెట్టేసి అది మరిగిపోతూ ఉండగా ఇదిగో మా చిన్నోదినైతే బిర్యానీ కోసం మొత్తం one by one, one by one వేసి చేస్తుంది. ప్రాసెస్ ప్రకారం పర్ఫెక్ట్గా చేస్తుందండి బిర్యానీ అంటే. తనైతే అన్ని vegetables one by one, one by one అనమాట. అన్నీ వేగిన తర్వాత చేసింది. అదంతా కూడా చాలా కలర్ఫుల్గా అయితే బాగా కనిపించింది. ఫైనల్లో మొత్తం ఎసరు మరిగిపోయిన తర్వాత బియ్యం అయితే వేసేసిందండి. బియ్యం వేసేసి మూత పెట్టేసి దాని మీద అయితే వెయిట్ పెట్టింది. ఫైనల్లో బిర్యానీ అయితే ఇలా రెడీ అయిపోయిందనమాట. పైన అలా కొత్తిమీర, నెక్స్ట్ వచ్చి పుదీనా వేసేస్తే వెజ్ బిర్యానీ అయితే చాలా కలర్ఫుల్గా టేస్టీగా రెడీ అయిపోయింది. ఎందుకంటే ట్యూస్డే కదా, అందరూ నాన్ వెజ్ అయితే తినరండి. నాన్ వెజ్ తినే వాళ్ళ కోసం అయితే కొంచెంగా మటన్ చేసాము. మిగతా అంతా కూడా వెజ్ సెక్షన్ అనమాట. సాంబారు, ఆలు కుర్మా, నెక్స్ట్ బిర్యానీ. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. సాంబార్ కూడా మరిగిపోయాక తాలింపు పెట్టేసి లంచ్ మెనూ అంతా కూడా అయితే ప్రిపేర్ చేసి పెట్టేసామండి. ఒకసారి చూసేద్దాం. వెజ్ బిర్యానీ, కొత్తిమీర టమాటా చట్నీ, పెరుగు చట్నీ, అలాగే సాంబార్, ఆలు బఠానీ కుర్మా, పరమాన్నం, గారెలు, బూరెలు, కలకూర వండాం కొంచెం అది, తర్వాత వచ్చి రైసు, మటన్ కర్రీ. ఇలా అయితే లంచ్ మెనూ అంతా కూడా ప్రిపేర్ అయిపోయింది.
మొత్తం పిల్లలు అందరం కూర్చుని ఒకేసారి అయితే భోజనాలు స్టార్ట్ చేసేసాం. భోజనాలు అయిపోయిన తర్వాత సంక్రాంతి రోజు అందరూ భలే రెడీ అయిపోయి ఫోటో సెక్షన్ అయితే స్టార్ట్ చేసేసాం. మాతో పాటు మా చిన్నత్తయ్య కూడా యాడ్ అయ్యారు. ఇదిగోండి పెద్దన్నయ్య. అసలు సరదా సరదాగా రెడీ అయిన తర్వాత ఫ్యామిలీ ఫొటోస్ అని, వాళ్ళ ఫొటోస్, వీళ్ళ ఫొటోస్ అని, పిల్లలతో తీసిన ఫొటోసు చాలా అంటే యాక్చువల్గా సంక్రాంతి కానీ ఏదైనా అకేషన్ కానివ్వండి, మనం ఎంత చేసినా ఏం చేసినా ఇలాగైతే ఫొటోస్ కనుక దిగామనుకోండి, ఎప్పుడు కూడా మనం చూసుకున్నప్పుడల్లా ఆ ఫొటోసే గుర్తుండిపోతాయి. అందుకని ఈసారి అయితే ఫొటోస్ మీద కాన్సన్ట్రేషను, ఫ్యామిలీ పిక్స్. That ఇంకో స్పెషల్ ఏంటంటే అండి, ఈసారి సంక్రాంతికి పెద్దొదిన ముగ్గురు ఒకేలాంటి చీరలు కట్టుకుందామని చెప్పి నాకు చిన్నొదినికి సేమ్ చీరలు తీసుకుందనమాట. ఇంకా ముగ్గురు ఒకే చీరలు కట్టుకుని ఎన్ని స్టిల్స్ అంటే చాలా అంటే చాలా బాగా. తర్వాత మా గాయత్రి అయితే ఒక రీల్ చేద్దాం అత్త బాగుంటుందని చెప్పి ఒక రీల్ అయితే చేసింది. ఆ రీల్ అయితే నేను ఇంకా పోస్ట్ చేయలేదు. అది చాలా చాలా బాగా వచ్చింది. ఇదిగోండి మొత్తం పిల్లలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టిల్స్ అనమాట. చాలా సందడి సందడిగా అందరూ అయితే ఫొటోస్ దిగిపోయాం. ఆ సంక్రాంతి రోజంతా కూడా చాలా అంటే చాలా బాగా గడిచిందండి. ఇక్కడ ఒక పిట్ట ముగ్గు చూపిస్తాను చూడండి మీకు. ఈ పిట్ట ముగ్గు ఎవరు అసలు తెలుసా? రాత్రి మా తన్వి గీసి కలర్స్ వేసుకున్నారంట పెద్దమ్మ ఇద్దరును.
మా సేమ్ సేమ్ శారీస్ ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. ఇదండి సంక్రాంతి రోజు మా ఇంట్లో సందడైతే. మీ ఇంట్లో సంక్రాంతి ఎలా చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయటం అయితే అస్సలు మర్చిపోవద్దు. తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching. Bye bye.